నమస్తే friends, welcome back to Yuvatha Rajyam YouTube channel. ఇప్పుడు సిటీలో మన అమ్మలు అమ్మమ్మలు మనం చూసుకున్నట్టయితే వాళ్ళు యాభై ఐదేళ్ళకు అరవై ఏళ్ళకే కాళ్ళ నొప్పులు అంటూ చేతుల నొప్పులు అంటూ ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. చాలా మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తుంటారు, చాలా డబ్బులు వేలకు వేలు లక్షల లక్షలు ఖర్చు పెడుతుంటారు. కానీ మనం మా అవ్వని చూస్తుంటే అవ్వకు సుమారు తొంభై సంవత్సరాలు. ఈ తొంభై సంవత్సరాల వయసులో కూడా పొలం పనికి వెళ్తుంది, కట్టెలు ఏరుకోవడానికి వెళ్తుంది, కలుపు పనులకు వెళ్తుంది, ఇంకా వేరే వాళ్ళ కూలి పనులకు కూడా వెళ్తుంది. అసలు యవ్వ పేరు ఏంటి, ఎంత వయసు ఉంటుంది, అసలు యవ్వ జీవితం ఏంటి, ఒకసారి మనం తెలుసుకుందాం. నమస్తే అవ్వా. నమస్తే
నమస్తే.
అవ్వ. యాక్చువల్ అంటే నేను అవ్వకి మైక్ ఇచ్చాను అనమాట, అవ్వ ఇక్కడ పెట్టుకోనని. ఆ మైక్ కూడా అవ్వ ఇదేంటో నాకు తెలియదని చేతిలోనే పట్టుకుంది. అవ్వ నీ పేరవ్వా?
నా పేరు రామక్క.
రామక్క. నీ వయసు ఎంత ఉంటుంది అవ్వ వయస్సు?
ఎంత ఉందో సున్నానా ఏడు అయితే పిల్ల పోయింటే అరవై రెండేళ్ళు ఉండేవి రావు, నలభై ఏండ్ల దుడ్లు ఇయ్యలేదా రావు నీకు అరవై రెండేండ్లు ఉండవేండ్రి.
అవునవును, కరెక్ట్ కరెక్ట్. నీకు అరవై రెండు లేని లేవవా? నీకు ఇప్పుడు సుమారు ఎనభై ఎనిమిది తొంభై సంవత్సరాలు ఉన్నాయంట, నేను కనుక్కున్నాను. నీ పెళ్ళి ఏ సంవత్సరంలో అయింది అవ్వ నీకు పెళ్ళి?
ఎవరికి?
నీకు పెళ్ళి పెళ్ళి ఏ సంవత్సరంలో అయింది?
నాకు
ఎంత వయసు ఉన్నప్పుడు అయింది?
సన్నగా ఉన్నప్పుడే అయింది.
నీ వయసు ఎంత ఉంటుంది అప్పుడు సన్నగా ఉన్నప్పుడు?
ఓ పన్నెండేళ్ళు వాళ్ళకి పెళ్ళి మాకు.
పన్నెండేళ్ళు పన్నెండేళ్ళలోపు పెళ్లి చేసేసినారు అప్పుడే. పన్నెండేళ్ళ లోపు పెళ్లి. పిల్లలు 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 ఎన్నేళ్ళలోపు పుట్టినారు?
పిల్లలు నాకు ఐదేళ్ళు మూ మూడేళ్ళకు కానుపు, ఐదేళ్ళకు కానుపు అవుతుంది.
మొత్తం పద్దెనిమిది ఏళ్ళ లోపు పెళ్ళి అయిపోయింది, పిల్లలు అయిపోయినారు. ఇప్పుడు మన జైన అన్నాడు కదా తాత,
జేజి నేను పేర్లు వస్తుంది సాయి.
ఆయన పేరు లక్ష్మణ స్వామి. ఈ ఈ అవ్వ భర్త పేరు లక్ష్మణ స్వామి. తా ఏం చేసేవాడు ఆయన తాత? తాత ఏం చేసేవాడు? ఏం చేసేవాడు? పని ఏం చేసేవాడు? పొలం పనేనా?
ఎవరు?
మీ ఆయన నీ మొగుడు
గొర్రె మందకు కుక్క శవలు రావు, నెలకు గొర్రె మందకు కాసి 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 చచ్చిపోయా.
ఎన్ని సంవత్సరాలు కాసినాడు? ఒక గొర్రె గొర్రెల మంద చిన్న ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు.
ఓ చిన్నప్పటి నుండి నైనా అంత పిల్లగాన్నప్పటి నుండి గజ్జప గాసం పెట్టుకొని మా బావ పెట్టుకొని ఇంకా మంచి గాసం అలా అయిపోయింది.
నా నా చూశారు కదా ఫ్రెండ్స్, ఒక అతను ఓ లక్ష్మణ స్వామి అని ఈ అవ్వ వాళ్ళ భర్తను గాసం పెట్టుకొని, గొర్రెలకు గాసం పెట్టుకొని సుమారు ఇరవై ముప్పై సంవత్సరాలు
వాసం చచ్చిపోయినాడు. ఇట్లా తొక్కు చూడకపోయారు వాళ్ళు,
ఎవరు గాసం పెట్టుకున్న వాళ్ళు మీ మీ ఆయన చచ్చిపోతే ఎవరు తొక్కి చూడ రాలే, చూడడానికి కూడా రాలే.
తొక్కు చూడకపోయారు. రాలే రాలే.
ఆ గాసం డబ్బులన్నీ ఇస్తుండ్రా
గాసం మూడు వందలే,
చూడండి, మూడు వందలు అంట ఇప్పుడు, ఉత్త మూడు వందలు అప్పుడు సంవత్స సంవత్సరానికి సంవత్సరానికి సంవత్సరం మళ్ళీ కాస్తే ఉత్త మూడు వందలు.
ఉత్త మూడు వందలమే. అప్పుడు ఉత్త మూడు వందలే. సంవత్సరానికి వచ్చే మూడు వందలు,
ఇప్పుడు ఒక లక్ష యాభై వేలు, ఒక లక్ష అరవై వేలు ఉంది
లక్ష యాభై వేలు, లక్ష డెబ్బై ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు నడుస్తుంది లక్ష డెబ్బై వేలు. ఒక పిల్ల ఒక వ్యక్తి గొర్రెల కాపరి వెళ్తే ఒకరికి గాసగాని లెక్క లక్ష డెబ్బై వేలు నడుస్తుంది.
మా కూలి పోయి బతుకుతుంటే నేను, మా మనుషులు, మా అమ్మ.
నా కూలివే నువ్వు మీ అమ్మ కూలివే బతుకుతుండ్రి. ఆ వీళ్ళ ఆయన ఇరవై ముప్పై సంవత్సరాలు ఆ గాసం కాస్తే సంవత్సరానికి మూడు వందలు ఇచ్చారంట. అప్పుడు చూడండి ఎలాంటి కాలము, ఆ కాలం కూడా మోసం చేశారనమాట తాతను. ఆయన ఏం పర్లేదు అవ్వ. ఆ అప్పుడు నీకు మీకు పెళ్ళైన తర్వాత ఎన్ని సంవత్సరాలకు చనిపోయినాడు మీ ఆయన?
ముప్పై ఏంటదేమో ఎప్పుడు కలిసి ముప్పై ఏంటో ఏంటదిలే.
ఆ నీకు పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక పది సంవత్సరాలు బతికుంటాడా?
సన్న పిల్లల నాయనోళ్ళు నాకు
నీ కొడుకులు ఇంతున్నప్పుడే చనిపోయినాడు. మీ కొడుకులకు గుర్తుందా మీ మీ నీ మొగుడు?
వాళ్ళకు వాడు తెలిసే వాడు తెలుస్తుండే మంది. నా షాప్ చచ్చిపోయేటప్పుడు నా షాప్ అని దాంట్లో కలుసుకుంటే మిత్తనం అప్పుడు కలుసుకుంటే నా షాపకి శనిగాళ్ళు అని పేరు, నా అసలు శనిగాడు శనిగా మా సిన్ని మా నా పిల్లలకు నువ్వే ఒక మేనమామ, నువ్వే ఒక తండ్రివి, నువ్వు శాదం నేర్పినైనా అని చెప్పిపోయిండే.
మీ నీ మొగుడు వీళ్ళ ఆయన వాళ్ళ ఫ్రెండ్కి నేనున్నా లేకపోయినా నా పిల్లలకి సేద్యం సేద్యం నేర్పి.
శాదం నేర్పినైనా.
ఎన్ని ఎకరాలు ఉందా భూమి మనకెన్ని?
ఎన్ని ఎకరాలు? ఇది రెండు ఎకరాలు ఉంటుంది, ఇది ఎకరం ఉంటుంది, మా మలకొండ కాడ ఒక ఎకరం ఉంటుంది.
ఒక నాలుగు ఎకరాలు. ఎంతమంది కొడుకులు నీకు? ఇద్దరా?
ఇద్దరు ఇద్దరు కొడుకులో బిడ్డ.
ఇద్దరు కొడుకులు బిడ్డ. తలా రెండు ఎకరాలు పని చేసినావు.
ఇంకా అబ్బాయి ఏర్పాట వెళ్ళారు.
అంద కలిసే ఉన్నారు, ఇద్దరు కొడుకులు కలిసే ఉన్నారు. నాలుగు ఎకరాలు చే చేసుకొని బతుకుతున్నారు. చూడు, వాళ్ళ చనిపోయేటప్పుడు కూడా వాళ్ళ ఆయన వాళ్ళ ఫ్రెండ్కి నా పిల్లలకి వ్యవసాయం చెప్పి నేనున్నా లేకున్నా అని చెప్పి మరీ చనిపోయాడంట. చాలా గొప్పోడవా మీ నీ భర్త, చాలా గొప్పోడు, మంచోడు కదా. గొర్రెలు కాసే గొర్రెలు కాసి చనిపోయినాడు. ఆ సుఖం లేదు. ఆ అప్పుడు అంత చిన్నగా ఉన్నప్పుడు నీ కొడుకులు చిన్నగా ఉన్నప్పుడు చనిపోయినాడు. అప్పటి నుంచి నీ పిల్లలు నువ్వే సాకినావు కష్టపడి. ఎట సాకుతుంటే ఇప్పుడు అప్పుడు తిన్నిక్కనే లేదు కదా.
అట్లే ఇంకా అట్లే
ఉమ్ కష్టపడి అట్లే కూలి పోయి అట్లే బతికి. ఉమ్
అట్లే బతుకుతుంది.
నాయనా.
అట్లా చాక్కుంటా చాక్కుంటా ఇంత పెద్దోళ్ళని చేసినావు. ఇప్పుడు దుబ్బగా అయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసేసినావు.
దుబ్బగా అయినాక పెళ్ళింది.
ఇప్పుడు పిల్లలు సంసారం, నీ మనవాళ్ళు మనవరాళ్ళు, ఇంకా పెద్ద సంసారం అయిపోయింది. ఏం తింటావా నువ్వు? తిండి తిండి
ఏం తిండి పప్పు బువ్వే.
అప్పుడేం తింటుంటివి అప్పుడు? అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు
అప్పుడు కాయల ఈత ఈత కాయల పోతే ఈత కాయల గిట్ట యాప కాయలకి పోతే ముద్ద తింటెలకల్లా ఇట్ట మళ్ళీ సూచెలకల్లా అయిపోతుండే.
<laughs> ఏంది అయిపోతుండే తినేస్తుండ్రి.
ఇంత ఇంత కూడా కొచ్చుకుంటుండ్రి అప్పుడు బువ్వలే.
ఏంది కట్టుకొస్తుండ్రి సర్దికి? సర్దికి ఇంటికాడ నుంచి ఏం కట్టుకుంటూ వస్తుండ్రి?
ఇంటి కాని ఇంత పప్పు బువ్వ ఈత కాయలు ఈత అంకాలుల్లా యాపకాయలు ఆడగల బటక గల పాతగల అంచుడి ఆడబోతుంటిమి మాసిపోయి. ఆడన్నా మన దారమడకన్నా మా మన ఈ ఈ ఊరు
బ్యాత్పల్లి,
బేతపల్లె బెండపల్లె తెగదొడ్డి అదెಲ್ಲ దారమడ మోసిన పచ్చి ఈతకాయలు
ఈతకాయలు ఆటి నుంచి మోసుకొని వచ్చి ఇరవై వేల అమ్ముతుండ్రి, మోసుకొని పోతుండ్రి.
దార మండలు అమ్ముతుంటిమి.
ఎద్దుల బండిలే, బైకులే, అంతా మీరే మోసుకోలే వెళ్ళిపోవాల.
ఏడుదులే మామే.
ఆ ఈతకాయలు ఎంత ఇస్తుండ్రి అప్పుడు? ఈతకాయలు మోసుకునేందుకు ఎంత ఇస్తుండ్రి?
ఏం తెచ్చుండ్రి? పది రూపాయలు ఐదు రూపాయలు అట్లా పాడి కొలుచుకుంటుండ్రి.
అంత కష్టపడి మోసుకోతే పది రూపాయలు ఐదు రూపాయలు. ఆ కాలంగా రాయి సంకటి, కొర్ర బువ్వ, జొన్న రొట్టెలు అవే కదా, అవే ఎక్కువ. అవి తినేంత బలంగా ఉన్నావా?
బలం అదే
<laughs> లేవా నీకు కాళ్ళు నొప్పులు లేవా?
చాలా లేవు నాకు.
లే, అసలు లేవు. చేతులు ఏం కాళ్ళ నొప్పులు లేవు, చేతులు నొప్పులు లేవు.
లేవు.
మరి ఏంటికి ఇప్పుడు మామూలుగా యాభై ఏళ్ళు దాటితే ఎలాగలా వాళ్ళు సిటీలోన కాళ్ళ నొప్పులు చేతుల నొప్పులు అని పడిపోతారు.
వచ్చిండవంటారు మరి.
మరి ఎందుకు వాళ్ళకి నీకు రాంది వాళ్ళకి ఎట్లా వచ్చా?
మేము ఎవరో ఇష్టం అది మనకు.
అది పని పని చేస్తూ పోవాలి అంతే, అంతే. కష్టపడాల, నీకు తెలిసినది ఒకటే పని, కష్టపడాల అంతే. మనం ఎప్పుడన్నా అవ్వ నడుచుకుంటూ వెళ్తుంటే మనం బైక్ ఆపి ఎక్కవా అంటే కూడా ఎక్కదనమాట. ఎందుకు తెలియదు, అప్పటి నుంచి అలవాటు లేదో మరి ఎందుకో బైక్ అయితే బైక్లు ఎక్కదు, ఆటోలు ఎక్కదు. మనం ఏమైనా వెహికల్ నడుపుతుంటే అసలు వెహికల్ ఎక్కదు. ఎప్పుడు నడుచుకుంటే వాకింగే. అవ్వకి వాకింగ్ అంటే చాలా ఇష్టం, ఎక్కడికి వెళ్ళినా నడుచుకుంటే వెళ్తుంది అవా. ఇప్పుడు ఆ కట్టెలుగా అడగనిపిస్తున్న కట్టెలు అన్ని ఇప్పుడు ఫ్రెండ్స్, ఆ అవ్వ అయితే ఈరోజు ఏం పని లేనందుకు అవ్వ పని చేయకుండా ఉండలేదనమాట. ప్రతిరోజు మనకు పొలంలో పని లేకుండా ఖచ్చితంగా అవ్వ పని వెతుక్కొని మరీ చేస్తుంటుంది.
అక్కడ గడ్డి వన్నా ఏదైనా కలుపు వన్నా ఏ పనైనా చేస్తుంది. ఈరోజు పని లేదనమాట పొలంలో. పని లేనందుకు చూడండి ఒకసారి అంత పెద్ద కొండను ఎక్కి, ఆ కొండనంతా ఎక్కి ఎక్కడ ఉన్న కట్టెలు, మనం వంట చేసుకోవడానికి గ్యాస్ ఎక్కువ అవసరం పడుతుందని ఆ కొండకి వెళ్ళి ప్రతి ఒక్క కట్టె పుల్లను ఏరుకొని వచ్చి ఒక రెండు మూడు మోపులు కట్టి అక్కడ పెట్టిందనమాట. చూడండి ఒక రెండు ఈ వయసులోన తొంభై ఏళ్ళ వయసులోన ఆ కొండకెక్కి కట్టెలు ఏరుకొని దిగి రావడం అంటే మామూలు విషయం కాదు, ఇది మామూలు విషయం కాదు. అంతా ఎవరెవరినో ఫేమస్ చేస్తుంటారు ఇలాంటి. చూడండి కొంచెం చూసాయి ఎవ్వ తినే పద్ధతులు కూడా. అవ్వకు నేను యాక్చువల్ అంటే ఈ కూల్ డ్రింక్ తెచ్చినాను ఇద్దామని, కానీ అవ్వ తీసుకోవడం లేదు. ఇది తాగొచ్చా తాగకూడదా, అవ్వ తీసుకోవడం తాగు, తాగవా పెట్టుకో, ఇంటికి పెద్దప్పుడన్నా తాగు, తెచ్చి ఇస్తాను తాగుతలేదనమాట.
గల్లమే
ఎందుకంటే అవి తెలుసు వాళ్ళకి, అవి కెమికల్స్, అవి తాగకూడదు, అవి హానికరం అని వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలిసిందంటే నీళ్ళు తాగడం. కా నువ్వు మీరు దాని బదులు నాకు టీ తెచ్చింటే టీ తీసుకుంటా అనింది. కానీ తెలుసు వాళ్ళకి, మా కాలంలో అవి లేవు, ఇప్పుడు ఈ కాలం వచ్చింది, వాళ్ళు ఈ కాలాన్ని నమ్మరు, వాళ్ళు ఆ కాలంలో బతికే వల్ల ఆ కాలం మనుషులు.
మీ జాజన మీ జాజన
ఇప్పుడు ఏం తినాలా, ఏం తింటే బలం ఎక్కువ వస్తుంది బాగా,
ఏ బలం ఏం బలం కదే బలమే.
మంచి రొట్టెలు అట్లా అటు తినాల, బయట వస్తువులు తినకూడదు కదా. బయటి వస్తువులు ఎక్కువ తినక అలవాటు అన్నారు అవి జనాలు, అందుకే ఏం చేస్తావు బయట వస్తువులు తినొద్దండి. అవ్వ చెప్తుంది, ఏదున్నా ఇంట్లో చేసుకోండి, లేకపోతే మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి, అంతేగాని బయట తీసుకొని ఆరోగ్యం చెడగొద్దు, చెడ చెడ కొట్టుకోవద్దండి. అవ్వకు తొంభై ఏళ్ళు, అవ్వ చెప్పిన మాట మనం విందాం. ఒక కాలు నొప్పి లేదు, ఒక చేయి నొప్పి లేదు, ఒక నడుము నొప్పి. నడుము నొప్పులు ఉన్నాయా?
నచ్చాయి.
నడుము నొప్పులు లైట్గా కొంచెం అప్పుడప్పుడు. తొంభై ఏళ్ళ వయసు అంటే మీరు ఆలోచించండి, మనం అరవై యాభై ఐదు యాభై ఐదు సంవత్సరాల్లో మనం మంచాల పడతాం. కాబట్టి అవ్వ రమక్కవ్వని చూస్తున్నారు కదా, అవ్వ ఇంకా కొన్ని సంవత్సరాలు మంచి ఆరోగ్యంగా ప్రశాంతంగా బతకాలి. అవ్వ లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. అవ్వ అక్క చెల్లెళ్ళు, అవ్వ లైఫ్ స్టైల్ చాలా గొప్పది. కొంచెం చెవులిన పడవేమో కానీ అంతే, మిగతా మొత్తం పర్ఫెక్ట్ అవ్వకి. చాలా thanks అవ్వ, thanks అవ్వ మాకు ఈ వీడియో ఇచ్చినందుకు. మేము ఈ వీడియో యూట్యూబ్లో పెట్టుకుంటాం.
నేను ఏ
నీకు ఏమన్నా సాయం కావాలంటే వీడియో చూసిన వాళ్ళు చేస్తారు. నీకు ఏమన్నా సాయం కావాలో చెప్పు, ఏమన్నా కానీ.
ఏం సాయం చేస్తాడు మనకి?
ఏం సాయం, నీకు కొడుకులు ఉన్నారు, ప్రశాంతంగా పని చేసుకునే శక్తి దేవుడు నీకు ఇచ్చినాడు. అవసరం లే ఒకరి సాయంని, ఒకరి సాయం నీకు అవసరం లే, నీ సాయమే పది మందికి కావాలా. కానీ చూస్తున్నారు కదా, అవ్వ సాయమే పది మందికి కావాలా. Thank you, thank you friends. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Yuvatha Rajyam YouTube channel.